చప్పట్లు కొట్టడం వలన ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో మీకు తెలుసా?
ఏం జరిగింది? ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది? నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
చప్పట్లు కొడితే చేతులలో ఉన్న నర్వ్ పాయింట్స్ యాక్టివేట్ అవుతాయి. దాంతో బాడీ మొత్తం బ్లడ్ సర్క్యులేషన్ వేగంగా పనిచేస్తుంది. రోజు చప్పట్లు కొట్టడం వలన ఆక్సిజన్ ఫ్లో మెరుగవుతుంది. హార్ట్ మరింత యాక్టివ్గా పనిచేస్తుంది. మన బాడీ ఫ్రెష్గా, ఎనర్జెటిక్గా తయారవుతుంది. చప్పట్లు కొట్టడం వలన టెన్షన్ తగ్గి మనసు ప్రశాంతంగా మారుతుంది. రోజుకు 5 నిమిషాలు చప్పట్లు కొట్టండి. అది మీ బాడీకి ఫ్రీ థెరపీ లాగా యూజ్ అవుతుంది.
అన్నా, జర లెఫ్ట్ కి సైజు పెట్టరా అదే.
రే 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 రే, బండాపు. రే రే, క్యాచ్ హిమ్.
అన్నా అన్నా అన్నా, ఏమైంది?
ఒకడు బ్రాస్లెట్, ఇంకొకటి చైన్. బండినా?
ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం VENU Guru Life Guide channel subscribe చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you friends.